హాయ్ అండి, welcome to Lakshmi creations. ఎలా ఉన్నారండి అంతా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారనుకుంటున్నాను. మగ్గం వర్క్ ఫుల్ బ్లౌజ్తో వచ్చేసామండి. ఫుల్ మగ్గం వర్క్ బ్లౌజ్తో వచ్చేసాము. చూసారా, బ్యాక్ హ్యాండ్స్ మొత్తం ఫుల్ వర్కేనండి. దీనికి వాడిన మెటీరియల్ వచ్చేసి స్ప్రింగ్ వర్కు, థ్రెడ్తో ఫ్లవర్ వర్కు, ముడి వర్కు, కట్ పైప్స్, చెమ్కి, జార్కన్స్ ఇవన్నీ కూడా ఈ వర్క్లో యూజ్ చేసాం మేడం. ఒకసారి వర్క్ చూడండి, వర్క్ అయితే చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా ఫుల్ వచ్చేసినాయి అనమాట. హ్యాండ్స్ చూసారా, హ్యాండ్స్కి ఆల్రెడీ కింద పూసలు కూడా వేయించాము. కింద పూసల వల్ల కూడా హ్యాండ్స్కి బాగా లుక్ వచ్చింది బ్లౌజు. హ్యాండ్స్ పూసల వల్ల చాలా లుక్ వచ్చింది బ్లౌజు. ఒకసారి చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. బ్లౌజ్ మొత్తం చూసారా, బ్లౌజ్ మొత్తం ఫోటో చూడండి ఒకసారి ఎంత బాగుందో. వర్క్ చాలా బాగా వచ్చింది, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. చూసారు కదా వర్క్నైతే. ఇంతవరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. Thank you.